Mega power star Ram Charan హీరోగా, కైరా అద్వానీ హీరోయిన్గా Boyapati srinu దర్శకత్వంలో వచ్చిన latest movie Vinaya Vidheya Rama. Box office దగ్గర Vinaya Vidheya Rama negative talk సొంతం చేసుకున్నప్పటికీ కలెక్షన్స్ పరంగా మాత్రం ఏమాత్రం వెనకడుగు వేయలేదు. బాక్సాఫీస్ బరిలో రిలీజ్ అయిన మొదటి ఎనిమిది రోజుల్లోనే సాలిడ్ కలెక్షన్స్ తో అరవై కోట్ల లీగ్లో అడుగు పెట్టిన తరువాత మాత్రం కొంచెం స్లో డౌన్ అయ్యి ఈ సినిమా ఓవరాల్ గా రెండు వారాల్లో వరల్డ్ వైడ్ గా కలెక్షన్స్ పరంగా కొంతవరకు నిరాశపరిచింది. వినయ విధేయ రామ మొదటి ఎనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్స్ అల్టిమేట్ లెవెల్లో ఉండడంతో సినిమా తరువాతి రోజుల్లో కూడా అదే రేంజ్ లో కాకపోయినా మినిమం కలెక్షన్స్ తో హోల్డ్ చేస్తుంది అనుకున్నప్పటికీ సంక్రాంతి హాలిడేస్ అయిపోవడంతో సినిమాపై ఆ ప్రభావం గట్టిగా పడింది. దాంతో సెకండ్ వీక్ వర్కింగ్ డేస్ లో సినిమా పరిస్థితి ఏమాత్రం ఆశాజనకంగా లేకపోవడంతో సినిమా మొత్తం మీద మొదటి రెండు వారాల్లో అరవై రెండు పాయింట్ ఐదు కోట్ల షేర్ మార్కుని అధిగమించింది. ఇక సినిమా ఏరియాల వారీగా మొదటి రెండు వారాల్లో సాధించిన కలెక్షన్స్ పరిశీలిస్తే నైజాంలో పన్నెండు పాయింట్ ఆరు ఐదు కోట్లు, సీడెడ్లో పదకొండు పాయింట్ ఐదు ఆరు కోట్లు, ఉత్తరాంధ్ర ఎనిమిది పాయింట్ రెండు ఐదు కోట్లు, నెల్లూరు రెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు, గుంటూరు ఆరు పాయింట్ నాలుగు ఐదు కోట్లు, కృష్ణ మూడు పాయింట్ ఆరు ఏడు కోట్లు, వెస్ట్ నాలుగు పాయింట్ మూడు ఎనిమిది కోట్లు, ఈస్ట్ ఐదు పాయింట్ నాలుగు కోట్లు. టోటల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో యాభై ఐదు పాయింట్ రెండు ఒక్క కోట్ల షేర్ వసూలు చేసిన ఈ సినిమా పక్క రాష్ట్రమైన కర్ణాటకలో ఐదు పాయింట్ రెండు ఐదు కోట్లు, రూరల్ ఏరియాలో సున్నా పాయింట్ ఏడు కోట్లు, యూఎస్ఏలో సున్నా పాయింట్ ఆరు కోట్లు, రెస్ట్ ఆఫ్ వరల్డ్లో సున్నా పాయింట్ ఎనిమిది కోట్లు, వరల్డ్ వైడ్గా అరవై రెండు పాయింట్ ఐదు ఆరు కోట్ల షేర్ వసూలు చేసింది ఈ సినిమా. మొత్తంగా వినయ విధేయ రామ తొంభై కోట్ల బిజినెస్ చేయగా బాక్సాఫీస్ దగ్గర తొంభై ఒక్క కోట్లతో బరిలోకి దిగగా సినిమా మొదటి రెండు వారాల్లోనే టోటల్గా అరవై రెండు పాయింట్ ఐదు ఆరు కోట్ల షేర్ వసూలు చేసింది. ఇక మిగిలిన రన్లో ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల షేర్ అందుకోవాల్సి ఉంది. ప్రస్తుతం సినిమాకు ఉన్న థియేటర్స్ ను బట్టి, వస్తున్న టాక్ ను బట్టి అది గట్టిగా కష్టమనే చెప్పాలి. Vinaya Vidheya Rama cinema box office వద్ద కొంతవరకు నిరాశపరిచినా కానీ ఈ సినిమా ట్రైలర్ యూట్యూబ్ లో దుమ్ములేపే వ్యూస్ తో సంచలనంగా మారింది. కేవలం నెల రోజుల్లోనే ఇరవై నాలుగు మిలియన్ వ్యూస్ దాటేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఇప్పటి వరకు ఉన్న టాలీవుడ్ సినిమాల ట్రైలర్స్ లో బాహుబలి సిరీస్ తప్పిస్తే Vinaya Vidheya Rama నెంబర్ వన్ స్థానంలో ఉంది. సినిమా పరంగా నిరాశపరిచినప్పటికీ ట్రైలర్ కు వచ్చిన వ్యూస్ చూసి మెగా ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. కలెక్షన్స్ కి సినిమా టాక్ కి ఎటువంటి సంబంధం లేకపోవడంతో మెగా సత్తా ఏంటో మరోసారి రుజువైంది. బాక్సాఫీస్ వద్ద Vinaya Vidheya Rama flop talk తెచ్చుకుంటేనే ఈ రేంజ్ లో కలెక్షన్స్ ఉంటే, హిట్ టాక్ కనుక తెచ్చుకుని ఉంటే బాక్సాఫీస్ వద్ద సునామీ ఖాయమని సినీ విశ్లేషకులు అంటున్నారు.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.